హాయ్ అండి, చిక్కుడుకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. చిక్కుడుకాయ కర్రీకి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. చిక్కుడు పావు కిలో చిక్కుడుకాయ అండి. కొంచెం లైట్గా వాటర్ వేడి నీళ్ళల్లో వేసి తీసారండి. కొంచెం పచ్చి వాసన పోయేదాకా కొంచెం కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చి వాష్ చేసుకోవాలి. రెండు పెద్ద ఆనియన్స్ అండి, ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లిపాయ పేస్ట్. మీరు ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. ఇవి మాత్రం కొంచెం ఎక్కువనే ఉండాలి, దూరగా దూరగా ఉండాలి. దూరగా దూరగా వేగేదాకా ఉంచుకోవాలి ఆనియన్స్. ముందుగా స్టవ్ వెలిగించి ఇలా బాణీ పెట్టుకోవాలండి. పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీ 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 ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. నేను కొంచెం ఎక్కువనే వేసుకుంటాను. కొంచెం ఎక్కువ ఉంటే ఆయిల్ మనం అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది, కొంచెం కర్రీ అయినా బాగుంటుంది. ఇలా ఆయిల్ వేడెక్కాక కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు చిటపటలాడగానే కొంచెం దోరగా అవ్వగానే ఇలా ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఆనియన్స్ దోరగా అయ్యేలాగా పెట్టుకోవాలండి. మనం బ్రౌన్ బ్రౌన్ ఆనియన్ లాగా రావాలి. వస్తే మనకు కర్రీ అనేది చేదు అనేది ఉండకుండా ఉంటుంది. కర్రీ చేదు అనేది ఉండదు. ఆనియన్స్ వేగలేదు అనుకోండి, కర్రీ తీయ తీయగా అవుతుంది. నువ్వు ఎంత కారం వేసినా సరే కర్రీ తీయ తీయగా అవుతుంది. ఆనియన్స్ మగ్గాలంటే ఏం వేసుకోవాలండి మీకు తెలుసు కదా. ఏం వేసుకోవాలి? సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి. ఇలా ఇలా వేసుకోవాలి. స్టవ్ కొంచెం తగ్గించుకుంటే ఆనియన్ మాడిపోకుండా ఉంటుంది. ఆనియన్ మగ్గడానికి కొంచెం మూత వేసుకుందామండి కాసేపు. అలాగే పక్కన మా మన్మడి కోసమని క్యారెట్, ఆనియన్, టమాటా, కొత్తిమీర, కరివేపాకు వేసి ఇలా నెయ్యిలో ఫ్రై చేస్తానండి. సంవత్సరంన్నర ఉంటాడు బాబు, తన కోసం ఇలా ఇలా నెయ్యిలో ఫ్రై చేయాలి కొద్దిసేపు. తర్వాతకి కొంచెం బియ్యము, పప్పు అండి. ఒక ఐదారు విజిల్ పెట్టేస్తే సరిపోతుంది. ఇలా రైస్ వేసేసుకోవాలి, అంతేనండి. ఒక ఐదారు విజిల్ అయితే మెత్తగా అవుతుంది. బాగా నెయ్యి వేసేసి పెట్టేస్తే మంచిగా తింటారు పిల్లలు. ఆకుకూర కూడా వేసుకోవాలండి, ఈరోజు నాకు లేదు అందుకని టమాటా వేసాను. అలాగే పక్కన టూ ఎగ్స్ బాయిల్ చేసి పెట్టాను, ఒకటి నాకు ఒకటి మా మన్మడికి. అలాగే నా కోసం రైస్ కడుక్కొని పెట్టుకున్నానండి. రండి ఆనియన్ చూద్దాం రండి, ఆనియన్స్ ఎక్కడి వరకు వచ్చినాయి. ఓ మగ్గుతున్నాయి.
చూడండి ఇలా మగ్గుతుంది. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతుంది. అల్లం వెల్లిపాయ పేస్ట్ లాస్ట్లో వేసుకోవాలండి, లేదా మాడిపోతుంది. ఫస్ట్ వేసేస్తే మొత్తం ఆనియన్స్ ఫ్రై కాకముందుకే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తే ఆనియన్స్ ఫ్రై కాకముందుకే మొత్తం మాడిపోతుంటుంది. అందుకే లాస్ట్లో ఆనియన్స్ మొత్తం ఫ్రై అయ్యాక లాస్ట్లో వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఒక ఐదారు బాబు కోసం రైస్ ఐదారు విజిల్ వచ్చేదాకా ఇలా మూత పెట్టేసుకోవాలండి. ఆనియన్స్ ఎంతవరకు వచ్చాయో చూద్దాం రండి. వావ్, బ్రౌన్ కలర్ వచ్చేస్తున్నాయి చూడండి. ఇలా బ్రౌన్ ఇంకా కొంచెం రావాలి, ఇంకా కొంచెం రావాలి బ్రౌన్ కలర్. ఎందుకంటే ఇలాగే పచ్చి పచ్చి ఉందనుకోండి కూర తీయగా ఉంటుంది. కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలండి. నేను పసుపు కొంచెమే వేస్తానండి, చేదు ఉంటుంది పసుపు ఎక్కువ అయితే. మీరు ఇష్టం అండి, మీరు ఎంతైనా వేసుకోవచ్చు. కొన్న పసుపు అండి అది, పట్టించింది అయిపోయింది. మూత వేసుకుందాం రండి, చూద్దాం రండి ఆనియన్స్ ఎంతవరకు వచ్చినాయో. ఓకేనండి, ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ మీ ఇష్టం. ఎల్లి ఎల్లిపాయలు ఉట్టి ఎల్లిపాయలు కూడా దాన్ని చేసుకోవచ్చు అండి, ఇష్టం అది. ఎల్లిపాయలు ఎల్లి పచ్చి ఎల్లిపాయలు తినాలండి రోజు ఒకటన్నా. పెద్ద పెద్ద సైజు ఎల్లిపాయ తింటే గుండె హార్ట్కు సంబంధించిన వ్యాధులు ఏమన్నా ఉంటే నయమవుతాయి, లేని వాళ్ళకు కూడా రాకుండా ఉంటుంది. ప్రతిరోజు ఒక ఎల్లిపాయ, పెద్ద ఎల్లిపాయ తీసేసి అన్నం వండుతాం చూడండి మనం, దాని మీద పెట్టేసుకొని ఆవిరి మీద పెట్టేసుకొని తింటే చాలా మంచిదండి హెల్త్కు. కొద్దిసేపు మూత పెడదామండి అల్లం వెల్లిపాయ పచ్చి వాసన పోయేదాకా. కర్రీ ఒకసారి చూద్దాం రండి. వావ్, ఓకే. పచ్చి చూడండి అల్లం వెల్లిపాయ వేస్తే తొందర చూడండి ఎలా మాడిపోయింది. ఇప్పటిదాకా మాడలేదు చూసారా, ఇప్పుడే మాడుతుంది. అందుకే అల్లం వెల్లిపాయ లాస్ట్లో వేసుకోవాలి. తర్వాత చిక్కుడుగా వేసేసుకోవాలండి. ఇలా కలిపేసుకోవాలి. కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, ఎందుకంటే మనం ఉడకపెట్టుకోలేదు కదండి. ఇట్లా ఆయిల్లో మగ్గితే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. కావాలంటే మనం టమాటా కూడా వేసుకోవచ్చు అండి, ఇష్టం అది. నేను ఆనియన్ ఎక్కువ వేసిన కాబట్టి ఇంకా టమాటా ఏం అవసరం లేదండి. ఇలా కలిపేసుకోవాలి. కొంచెం స్టవ్ తగ్గించుకోవాలండి, సిమ్లో పెట్టుకోవాలి.
కొంచెం ఆయిల్లో మగ్గనిద్దామండి. సరే కర్రీ కలుపుదాం రండి. చూడండి, కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. అల్లం వెల్లిపాయ పేస్ట్ వల్ల ఓకే మా తొందరగా మాడిపోతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ పడుతుందండి. సిమ్లో పెట్టి చేసుకోవాలి కాబట్టి చాలా టైం పడుతుంది. అదే ఉడకబెట్టామనుకోండి విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయండి. అందుకని నేను ఉడకబెట్టాను. ఇలాగ కొద్దిసేపు వేడి నీళ్ళలో తీసేసి పక్కకు పెట్టేసి ఇలా ఉమ్మగిలినిస్తానండి స్టవ్ మీద. కరివేపాకు చూసారా, నేను కరివేపాకు మార్కెట్ నుండి తెచ్చి కడిగి ఆరబెట్టేసి ఇలా బా ఇది ఇలాంటి పాత్రలో స్టోర్ చేసుకుంటానండి. చాలా వన్ వీక్ వరకు ఇలాగే ఉంటుందండి, ఖరాబ్ అవ్వకుండా. మధ్యలో మా మన్మడికి ఇలా రైస్ పెట్టేశానండి. Three four five six whistles వస్తే సరిపోతుందండి. ఇది చూద్దాం రండి కర్రీ ఎంతవరకు వచ్చిందో. ఉడుకుతుంది చూడండి, కలర్ చేంజ్ అయింది చూసారా. ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే అయిపోతుంది. ఇలా ఆయిల్లోనే మగ్గాలిస్తే బాగుంటుందండి. కొందరు ఆలు ఆలుగడ్డలు కూడా ఆలు ఆలు కూడా వేసుకోవచ్చు అండి ఇందులో, బాగుంటుంది. టమాటా కానీ ఆలు కానీ ఇష్టం అది. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దామండి ఇలాగే. మధ్యలో విజిల్ వస్తుంది చూడండి. ఇలా నాలుగు నాలుగు ఐదు రాగానే బంద్ చేసుకోవాలి. ఈలోపు కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అయిపోవచ్చు. ఆ రైస్ ఈ రైస్ అయ్యేలోపు కర్రీ కూడా అయిపోతుంది. ఫోర్ వచ్చినాయండి, ఇంకొకటి వస్తే అయిపోతుంది. అయిపోయిందండి, స్టవ్ కట్టేసేద్దాం. ఇలా నా కోసం వండుకుంటున్నానండి. నేను బియ్యంలో బియ్యం కడిగాక కొంచెం సాల్ట్ వేస్తానండి కంపల్సరీ. సాల్ట్ వేస్తే ఏంటంటే ఏ కర్రీ ఏ కర్రీ తిన్నా మంచి టేస్ట్ ఉంటుంది, ఏ కర్రీ కలుపుకున్నా. కర్రీ చూసేసి కారం వేసుకుందామండి. ఇక ఆల్మోస్ట్ మగ్గిపోయినాయి చూడండి, మగ్గింది. కరివేపాకు లాస్ట్లో వేస్తానండి నేను. కారం స్పూన్నర వేస్తానండి. ఇది కొన్న కారం అండి, పట్టించింది నేను మొన్న యూఎస్కి వెళ్తుంటే పిల్లలకు తీసుకెళ్ళానండి. ఈసారి ఇంకా మళ్ళీ సమ్మర్ వచ్చినప్పుడే, ఎందుకంటే కారం తక్కువ ఉంటుంది అందుకని కొంచెం ఎక్కువనే వేసాను. మీరు పట్టించిన కారం అయితే తక్కువ వేసుకోవచ్చు. ఇది కొన్నది కాబట్టి కొంచెం కారం తక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువనే వేసాను.
కారం వేసాక కలరే చేంజ్ అయిపోయింది. ఇది కొన్న కారం చూడడానికి బాగానే రెడ్గా ఉంటుందండి, కాకపోతే కారం ఉండదు. అదే మనం పట్టించింది అయితే కలర్ తక్కువ ఉండి కారం ఎక్కువ ఉంటుంది. కొంచెం సాల్ట్ వేస్తానండి. ఆల్రెడీ ఉడకబెట్టేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాను, కొద్దిగా వేసుకుంటాను. చూసి వేసుకోవాలి. మళ్ళీ ఆనియన్లో కూడా వేస్తాం కదండి మనము, అందుకని సాల్ట్ కొంచెం లాస్ట్కి తక్కువనే పడుతుంది. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనిద్దాం. కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇంతేనండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర కూడా తడి లేకుండా చూసుకోవాలండి ఎప్పుడైనా. ఇలా వేసేసుకుంటే అయిపోతుందండి. ఇంతేనండి కర్రీ. ఇంతేనండి. మూత పెట్టేసి బంద్ చేసుకోవడం. రైస్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. అయిపోయింది. ఇంతేనండి. మరీ మెత్తగా కూడా ఇట్లా వేడి మీద ఇట్లా మనం నలిపితే మంచిగా మెత్తగా అయిపోతుందండి. ఇట్లా రైస్ ఉడుకుతుంది చూడండి నాది. ఇంతేనండి మా మనమాట రైస్. ఈ కరివేపాకు ఇలాగే వేస్తానండి, పొడుగు పొడుగా మధ్య మధ్య ఇలా తీసేస్తారు. రసం దిగితే చాలండి. చెప్పాను కదండి, కరివేపాకు తింటే జుట్టు నల్లగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇలా తీసేస్తాను, అందుకే పెద్ద పెద్దగా వేస్తాను. అన్నం ఉడుకుతుంది చూడండి. నేను గంజి వారుస్తానండి కంపల్సరీ. ఒక్కోసారి వారుస్తాను, ఒక్కోసారి కుక్కర్లో పెడతానండి. టైంని బట్టి అది. టైం ఉంటేనేమో ఇలా వండుకుంటాను, లేకపోతే కుక్కర్లో పడేస్తాను. ఓకేనండి, లై రైస్ కూడా దమ్ముకు అయిపోయింది, బంద్ చేద్దాము. రైస్ అయింది కదండి. రైసు కర్రీలో పెట్ కర్రీ రైస్లో పెట్టుకొని తిని చూద్దాం ఎలాగుందో, తిని చూద్దాం రండి. చిక్కుడుకాయ కూర ఎలా ఉందో టేస్ట్ చేద్దాం రండి. సూపర్ అండి, నిజంగా చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్. ఓకేనండి, నేను చేసిన చిక్కుడుకాయ కూర మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.